హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకని ముందుగా మార్చే మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి మిర్చి లేక నాకు ఎంతో సపోర్ట్ ఎకరేజిగా ఉంటుంది అవి విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన చో కాని మళ్ళీ అకౌడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలలు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వినదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు దేశాలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల తొంభై మూడు రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది రావులు బంగారం డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఎనిమిది వేల పలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఎనిమిది రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ బదు రోజు ఏ విధంగా బంగారం మరియు వెనుదలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే అల ఆప్షన్ యాక్వర్డ్ చేసుకోండి